రాజ్ శ్వేతతో ఫోన్లో మాట్లాడతాడు. శ్వేత రాజ్ని కలవాలనుకుంటుంది. దానికి రాజ్ నాకు 3 రోజులు కలవడం అవ్వదు. కళ్యాణ్ పెళ్ళి ఇంటి దగ్గర అనుకున్నాం కదా, కానీ ఇప్పుడు రిసార్ట్లో ప్లాన్ చేస్తున్నాం. ఈ 3 డేస్ అక్కడే గ్రాండ్గా పెళ్లి చేయాలనుకుంటున్నాం. అందుకు కలవడం అవ్వదు అని అంటాడు రాజ్ శ్వేతతో. శ్వేత అయితే నాకు ఆ రిసార్ట్ లొకేషన్ షేర్ చేయి, నేను అక్కడికి వస్తాను అంటుంది. కుదరదు అనేస్తాడు. అది ఎలాగైనా నిన్ను కలవాలని చెప్పి శ్వేత మనసులో అనుకుంటుంది. శ్వేతతో మాట్లాడుతూ ఉండగా అక్కడికి కావ్య వస్తుంది. కావ్య ఏంటి ఏం చేస్తున్నారు అనగానే రాజు ఒకసారి షాక్ అయ్యి చూస్తాడు. ఏంటి అంత షాక్ అవుతున్నారు? ఫోన్ మాట్లాడితే అంత షాక్ అవ్వాలా? ఏదైనా ఆఫీస్ విషయాలే కదా మాట్లాడుతున్నారు. ఎవరో గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడినట్లుగా ఎందుకు అంత షాక్ అయ్యారు అని కావ్య అనేసరికి రాజు అలా చూస్తూ ఉంటాడు. కావ్య మాట్లాడుతుండగా బయటకు వెళ్తాడు రాజు. ఎందుకు బయటకు వెళ్తున్నారు? తొక్కలో ఆఫీస్ విషయాలు మాట్లాడడానికి అంత సీక్రెట్గా బయటకు వెళ్ళాల్సినంత అవసరం లేదు, ఇక్కడే మాట్లాడండి అంటాడు. ఏంటి చెప్పు అంటే ఈ రెండు సూట్లో ఏటి వేసుకుంటారో చెప్పండి అంటే బ్లాకా బ్లూ అంటే బ్లాక్ అంటాడు. నేను బ్లూ పెడతానని చెప్పి బ్లూ పెడుతుంది. దానికి శ్వేత కూడా నవ్వుకుంటుంది.